నమస్తే, welcome to 19 TV news. నేను మీ శేఖర్.
పత్రికా రంగానికి దిక్సూచిగా, journalism మార్గదర్శిగా నిలిచిన ఈనాడు దినపత్రికల అధినేత రామోజీరావు ఆశయ సాధనల కోసం ముందుకు వెళ్దామని సీనియర్ జర్నలిస్టులు అబ్దుల్లా ఖాన్, జెమినీ సురేష్, ఈనాడు సురేష్, చంద్రశేఖరరావు, రాజేష్ గౌడ్లు అన్నారు. శనివారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అధికారంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఎందరో జర్నలిస్టులను తీర్చిదిద్దిన గొప్ప వ్యక్తి రామోజీరావు అన్నారు. పత్రికా రంగంలో కొత్త ఒరవడులను సృష్టిస్తూ పత్రికా రంగానికి దిక్సూచిగా నిలిచారన్నారు. పత్రికా రంగంలో అనేక మందికి ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా నిష్ణాతులుగా తీర్చిదిద్దిన ఘనత రామోజీరావుకే దక్కుతుందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని హైదరాబాద్లో నిర్మించి ప్రపంచ దృష్టిని మలిచిన గొప్ప వ్యాపారవేత్తగా అభివర్ణించారు. పత్రికా రంగానికి రామోజీరావు మృతి తీరని లోటు అన్నారు. పత్రికా రంగంలో దిగ్గజాన్ని కోల్పోవడం బాధాకరమన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలుపుతున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు ఉమాశంకర్, అహ్మదుల్లా ఖాన్, వెలుగు సత్యం, 6TV Srinivas, జర్నలిస్టులు, వీడియో ఫోటోగ్రాఫర్లు, ఫ్రీలాన్సింగ్ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టు దిగ్గజం రామోజీరావు గారి మృతి జర్నలిస్టు సమాజానికి తీరని లోటు. తెలుగు పత్రికా రంగంలో విప్లవాత్మకమైనటువంటి ఒరడిని సృష్టించి మీడియా రంగంలో వినూత్నమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చినటువంటి రామోజీరావు గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. పత్రికా రంగంలోనే కాకుండా అతను చేసే ఏ బ్రాండ్ అయినా నాణ్యతతో కూడుకున్నటువంటి ఒక మంచి ఇంప్రెషన్ ని అటు వినియోగదారులు కూడా కల్పించారు. ప్రపంచంలోనే ప్రఖ్యాతి గాంచిన ramojifilmcityని ఈ రోజు మన హైదరాబాద్ లో నిర్మించి ఈ ప్రాంతానికే ఎంతో ఉన్నటువంటి వన్నె తెచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం రామోజీరావు గారిది. ఆయన మృతి పట్ల నాగర్ కర్నూలు జర్నలిస్టు పక్షాన తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని వారి కుటుంబానికి తెలియజేస్తున్నాం. రామోజీరావు గారు journalismలో ఏదైతే విలువలను పరిరక్షించారో ఆ విలువలను కాపాడడానికి మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఈనాడు పత్రిక అంటే ఒక నర్సయ్య అంటే ఈనాడు నర్సయ్యగా గుర్తింపు పొందిండు. ఆ సంస్థకు మా కుటుంబ తరపున ప్రత్యేకంగా.